మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మన రాజేశ్వరి గారు ఏఎంసీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయటం, అదేవిధంగా మన ప్రసాద్ గారు కూడా ఎప్పటి నుంచో పార్టీలో చీమకుర్తి మండలంలో ఉండి పార్టీకి ఒక కమిట్మెంట్గా ఎప్పుడు పార్టీ కష్టాల్లో ఉన్నా కూడా సుఖాల్లో ఉన్నా కార్యకర్తలకి అండగా ఉంటూ అలాంటి వ్యక్తుల్లో మన ప్రసాద్ గారు ఒకరు. ప్రసాద్ గారు చేసిన సేవలను గుర్తించి ఈరోజు పార్టీ కూడా వాళ్ళ మిస్సెస్కి, ఎందుకంటే ఓసీ మహిళ వచ్చింది కాబట్టి రిజర్వేషన్లో వాళ్ళ మిస్సెస్కి రాజేశ్వరి గారికి ఈరోజు చైర్మన్గా ఇవ్వటం మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా కమిటీ కూడా ఏదైతే బాడీ ఉందో, వైస్ చైర్మన్ అవ్వచ్చు, డైరెక్టర్లు అవ్వచ్చు, అందరూ కూడా తెలుగుదేశం పార్టీని కనిపెట్టుకొని తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి తెలుగుదేశం పార్టీ కోసం జైలుకి వెళ్ళి కేసులు పెట్టించుకొని అలాంటి వాళ్ళను గుర్తించి ఈరోజు కమిటీ కూడా ఫామ్ చేశారు. అలాంటి కమిటీ ఈరోజు చాలా సంతోషం. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నా. ఈ మార్కెట్ యార్డ్ని బాగా డెవలప్ చేయాలి. డెవలప్ చేసి ఉండే దాంట్లో ఖచ్చితంగా మన టైంలో ఏం చేసామనేది మాత్రం ఇంపార్టెంట్. నేను ప్రసాద్ కూడా ఒకటే చెప్పేది, అవకాశం అనేది ఒకసారి వస్తుంది. సర్పంచ్ అవ్వచ్చు, ఎంపీటీసీ అవ్వచ్చు, జెడ్పీటీసీ అవ్వచ్చు, ఎవరైనా సరే. కానీ అవకాశాన్ని మనం ఉండేటప్పుడు మనం ఎంత కష్టపడ్డాం, దాన్ని ఎంత డెవలప్ చేసాం అనేది మాత్రం ఇంపార్టెంట్. కాబట్టి మా పూర్తి సహకారం ఎప్పుడు ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా ఏఎంసీని డెవలప్ చేయండి, రైతుల్ని ఆదుకోండి, రైతుల పక్షాన ఉండండి, పార్టీని కూడా కేడర్ని కూడా ఇంప్రూవ్ చేసుకుంటా మంచి పేరు ఏఎంసీ దాంట్లో రావాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా. కాబట్టి తప్పకుండా వాళ్ళు, ఎందుకంటే ఇప్పటోళ్ళు కాదు, ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నవాళ్ళు కాబట్టి వాళ్ళకి అన్నీ కూడా తెలుసు. తప్పకుండా కూడా మంచి పేరు ఏఎంసీకి వస్తుందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా మా ప్రోత్సాహంతో ఎప్పుడు కూడా మాకు ఏ అవసరం ఉన్నా కూడా మా సహకారాలు ఎప్పుడు ఉంటాయి. ఇటు విజయ్ కానీ మేము కానీ తప్పకుండా పూర్తిగా బాగా డెవలప్ చేసి ఒక మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరోసారి రాజేశ్వరి గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ప్రసాద్ గారికి, ఇంకా మన వాళ్ళంతా మన బ్రహ్మం కానీ పెద్దలంతా కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా కలిసి కలిసికట్టుగా పనిచేయండి, మండలం ఇంకా డెవలప్ చేయండి. అందరికీ ఒకసారి ఒక అవకాశం ఒకరికి వస్తుంది, రేపు ఇంకోళ్ళకి ఇంకో అవకాశం వస్తుంది. కాబట్టి మనసులో ఏమి లేకుండా అందరూ కూడా కష్టపడి పనిచేసినప్పుడే మండలం ఇంకా మెజారిటీ రావడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.